రాష్ట్ర సంపదను కేసీఆర్ కుటుంబం దోచుకుందని TPCC chief Mahesh Kumar Goud అన్నారు. పదేళ్లు తెలంగాణ ఎంత దోపిడీ చేసిందో, వివక్షకు గురైందో అందరికీ తెలుసన్నారు. మళ్లీ అధికారంలోకి వస్తానని బీఆర్ఎస్ నేతలు పగటి కలలు కంటం చాలా ఆశ్చర్యంగా ఉందన్నారు. కాంగ్రెస్ సర్కార్ విద్య, వైద్యానికి పెద్ద పీట వేస్తుందని చెప్పారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నిలకడగా లేకున్నా ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని తెలిపారు. తాము అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామన్నారు. బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్పై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ప్రజలెవరూ వారి మాటలు నమ్మొద్దని సూచించారు.
వేల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పడానికి, ఇది మా ఘనత అని చెప్పడానికి ఇవాళ సాక్షాత్తు ఆర్ట్స్ కళాశాల ముందు నిలబడి గర్వంగా మా ప్రభుత్వం ఇంత చక్కటి కార్యక్రమం ఈ సంవత్సరంలో చేసింది అని చెప్పడానికి ఇవాళ యూనివర్సిటీ రావడం జరిగింది.
ఓకే. పైకి లేపు, పైకి లేపు.
మిత్రుల ద్వారా తెలంగాణ ప్రజానికానికి తెలియాల్సింది, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది చేసే ప్రభుత్వం, ఒక మాట మీద కట్టుబడి ఉండే ప్రభుత్వం.
విద్య, అరే అరే ఇచ్చే.
అందుకే గట్టిగా ఘనంగా ఈ సంవత్సరంలో చేసిన అభివృద్ధి సంక్షేమ ఫలాలు ఉస్మానియా విద్యార్థుల ద్వారా తెలంగాణ ప్రజానికానికి తెలవాలని ఉస్మానియా కళాశాలలో మా మిత్రుడు దయాకర్ ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్ రావడం జరిగింది.
పైకి లేపు. ఓకే. లేపు, గట్టిగా లేపు, అవ్వట్లేదు.
ఒక్క విషయం మాత్రం వాస్తవం, పదేళ్ల కాలంలో తెలంగాణ సంపద, ప్రజల సంపద టీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా దోచుకుందో మీకు మాకన్నా ఎక్కువ.